Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు మనం మా అమ్మ చేసిన ఉప్పు మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసిందో చూద్దామండి. 1.5 కేజీ వరకు మనం పచ్చిమిర్చి తీసుకుంటే మనకి 750 గ్రామ్స్ వరకు ఉప్పు మిరపకాయలు వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఉప్పు మిరపకాయలు ప్రిపేర్ చేయడం కోసం పచ్చిమిర్చి 1.5 కేజీ వరకు తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ఈ విధంగా పినిస్తో మనం ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. 2 లేదా 3 ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి మొత్తం ఇదే విధంగా మనం ఇక్కడ చూపించిన విధంగానే ఘాట్లు పెట్టుకొని మనం పక్కన పెట్టుకుందామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం. మొత్తం అయిపోయిందండి మనం ఘాట్లు పెట్టుకొని. నెక్స్ట్ మనం 1.5 కేజీ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాం కానీ 1.5 లీటర్ వరకు మనం పెరుగు తీసుకోవాలి. మనం 1 కేజీకి 1 లీటర్ వరకు ఇలా మజ్జిగలా చేసుకొని మనం ఒక జాడీలో వేసుకున్నాం మొత్తం. దీనికి 3 గిద్దల వరకు ఉప్పు పడుతుందండి. ఇది 2 గిద్దలు, ఒక గ్లాస్ వచ్చి 1.5, మొత్తం 1.5 అంటే 3 గిద్దల వరకు ఉప్పు వేసాం. మనం ఘాట్లో పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి అన్నిటిని వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మనం ఇందులో 3 నిమ్మకాయల వరకు వేసుకుంటే కారం అనేది కొంచెం స్పైసీగా ఉన్న మిర్చి అనేది మంట తగ్గుతుంది. అందుకని నేను 3 నిమ్మకాయల వరకు యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని లోపల వరకు మూత పెట్టేయడమే. ఇలా ఒక రోజంతా నానిన తర్వాత మనం ఇలా నానుతుందండి. ఒక రోజు మొత్తం స్టోర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇలా తీసుకొని మనం బయట తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. ఇదే విధంగా 2 డేస్ 3 డేస్ వరకు మనం మజ్జిగలో ఇలా ఆరబెడుతూ ఉండాలి. మళ్ళీ తీసుకువెళ్ళి మళ్ళీ జాడీలో వేసుకోవాలండి. ఈ విధంగా వచ్చింది కదండి. మళ్ళీ నెక్స్ట్ ఆ రోజు నైట్కి మళ్ళీ ఆ మజ్జిగలో వేసేయాలి ఉప్పు మిరపకాయలు అనేది. ఇలా 2 డేస్ ఇదే ప్రాసెస్లో చేసిన తర్వాత మూడో రోజు నుంచి మనం ఎండలో ఆరబెట్టుకోవాలంటే ఇంకా మజ్జిగలో వేయకూడదు, మజ్జిగ వాటర్లో. ఇంకా 2-3 డేస్లో మనకి బాగా ఎండిపోతాయి. ఇది మూడో రోజు ఆరబెట్టామండి. ఇలా ఈ విధంగా ఎండిపోయినాయి. మనం నెక్స్ట్ ఫోర్త్ డే కూడా అలానే మనం ఎండలో ఎండబెట్టాలి. బాగా ఎండిపోతాయండి. 5 లేదా 6 రోజులకి మిర్చి అనేది బాగా ఎండిపోతాయండి. మేమైతే 5 డేస్కి కంప్లీట్గా ఎండిపోయినాయి. వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.